ప్రతిదినం ప్రభు సన్నిధి Jesus ఆశీర్వాదం.
లార్డ్. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం పిల్లరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది పిల్లరా. చూద్దాం ఏంటి ఈ దినం దేవుని వాగ్దానం అని దేవుని పరిశుద్ధ గ్రంథం మనం చూస్తే ఎస్తేర గ్రంథము 7వ అధ్యాయము 2వ వాక్యం చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడిందండి. రాజు ఎస్తేర రాణి, నీ విజ్ఞాపన ఏమిటి? అది నీకు అనుగ్రహింపబడును. నీ మనవి ఏమిటి? రాజ్యములో సగం మట్టుకైనను నీకు అనుగ్రహింపబడినని రెండవ నాడు ద్రాక్షారసపు విందులో ఎస్తేరుతో అనెను. మనకు తెలుసు అహష్వేరోషు రాజు అని పిల్లరా. మరి రాజుగారి విందులో ఎస్తేరు చెప్పనుద్దేశించిన తన విన్నపం లేదా తన కోరిక, తన అవసరం ఏమై ఉంది మీకు సుపరిచితమే. ఏమైంది? యూదా మతాన్ని అంతటిని కాపాడుకోవడానికి ఆ హామాను తలంచిన ఏమండి దురాలోచన నుంచి విడిపించటానికి రాజుతో మనవి చేయటానికి తగిన సమయాన్ని వెతుకుచూ ఉన్నది అని మనం అనుకుంటారు కొందరు. కాకాబడుతుంది రాజుని రాణి అని. కాకా కాదు కానీ తగిన సమయం, తగిన సమయం. ప్రసంగి భక్తుడు అంటాడు, నాటుటకు సమయం కలదు, తీసివేయుటకు సమయం కలదు, ఏడ్చుటకు సమయం కలదు, నవ్వుటకు సమయం కలదు కదా. భోంచేయటానికి కూడా మనకు సమయాలు ఉన్నాయి. అయితే తగిన సమయం వెతుకుతున్నప్పుడు రాజుగారు అంటారు, రాణి ఏంటి నీ మనవి అడుగుము, నేను దాన్ని ఖచ్చితంగా నీ పట్ల చేస్తానని. ఇంకా అన్నాడు, రాజ్యములో సగం మట్టుకైనా నీకు ప్రాప్తించును, నీకు ఈబడుతుంది అని రాజుగారు మరి ఎస్తేరుతో మాట్లాడినట్లు మనం చూస్తాం ఈ గ్రంథంలో. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, రాజు రారాజు సైన్యములకు అధిపతి యగు మహారాజు అయిన ప్రభువు వాగ్దానపు మాట ఏమంటున్నాడో తెలుసా? నీవు మంచి మనసుతో, నిష్కళంకమైన మనసుతో, కన్నీటి ఏమండి నీటి కన్నీళ్లతో, లేదంటే కళ్ళలో ఉండే నీళ్లతో నువ్వు నా ఎదుట నిలబడి మొరపెడుతున్నావు గనుక, ప్రార్థిస్తున్నావు గనుక, దీన మనసుకుడివై దీన మనస్కురాలివై ఎదురు చూస్తున్నావు గనుక, ఏంటి నీ మనవి? ఖచ్చితంగా నీ మనవికి ప్రతిఫలం నేను ఇస్తాను అంటున్నారు. మరి ఏ ఏ విషయాల్లో దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేసి ఉన్నారు, చేస్తున్నారు, ఏ ఏ విషయాల్లో కడుపు నోరు కళ్ళు కట్టుకొని ప్రభునందు ఆనందిస్తున్నారో ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న ప్రియులరా, ప్రభు మాట ఖచ్చితముగా ఖచ్చితముగా నీ మనవికి ప్రతిఫలం వచ్చు గడి వచ్చింది. దేవునికి మహిమ కలుగును గాక. ఒక సాధారణమైన రాజే తన రాణి విషయంలో ఎంత కేర్ తీసుకుంటే నీకోసం కల్వరిలో ప్రాణం పెట్టి నలుగురితో హేళనపరచబడి తండ్రి చేత అదే పనికి పంపబడి సమస్త పాప పరిహారం హోమము జరిగించిన నజరేయుడైన యేసుదేవుడు నీ మనం వినలేదంటావా? నీకు సహాయం చేయడంటావా? నిరీక్షణ కలిగించును అని రాయబడింది కదా బైబిల్ గ్రంథంలో. మరి ఆ నిరీక్షణ నీకు నాకు వర్తించదా ప్రిల్లరా? ఆలోచించు. అందుకే అంటాడు, ఏది అడిగినా సగం మట్టుకు, సగం నా రాజ్యంలో సగం అంటే పరలోక రాజ్యంలో సగం అని మనం అర్థం చేసుకో, నీ పేరట రాయడానికని. అయితే ఎస్తేరు గుణమేంటో తెలుసా? ఈ రోజుల్లో భూమి మీద ఎవరిని ఏదన్నా అడిగితే ఎంతో అడుగుతారు, కాగితాలతో సహా పక్క ప్రూఫ్స్తో మా పేరుని రాయండి అంటారు. కానీ ఎస్తేరు మాట్లాడిన మాట ఏంటో తెలుసా? నాకు రాజ్యం వద్దు రాజుగారు, కోటలొద్దు రాజుగారు, నా ప్రజలు కాపాడబడితే చాలు. ఎంత గొప్ప ఆశ, ఎంత గొప్ప కోరిక కలిగి ఉందో. మరి నీ కోరిక ఏమిటో దేవుని సన్నిధిలో, నీ కోరిక ఏంటో దేవుని ప్రార్థనలో. ఈ వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, మంచి కోరిక కోరింది ఎస్తేరు. ఏమంటుందంటే, నేనైతే నీతో నీ కోటలో ఉన్నాను, కానీ నా రక్త సంబంధికులు అందరూ పాపంలో ఉన్నారయ్యా, నా రక్త సంబంధికులు అందరూ చనిపోటుకు సిద్ధంగా ఉండారు పాతాళానికి దగ్గరలో, వారిని విడిపించవా అని రాజుతో ఎస్తేరు మనవి చేస్తే, ఈరోజు నీ కుటుంబ సభ్యులందరి విషయంలో నీవి ఆలోచన ఏంటంటారు? ప్రభు అంటున్నారు, నువ్వు అడుగుము, నేను ఖచ్చితంగా నీ మనవాళ్ళకిచ్చి నీకు ప్రతిఫలం ఇస్తానన్నాడు. మరి వాగ్దానం వీక్షిస్తున్న పిల్లరా, నీ మనవి యథార్థమైనదైతే ఖచ్చితంగా ప్రతిఫలం పొందుతావు, అందరిలో మార్గదర్శి అవుతావు. అట్టి కృప ప్రభు నీకు ఇచ్చుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడివైన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తూ దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలను దర్శించి బలపరిచి దీవించి నడిపించమని, సియోనులో నుంచి మీ దక్షిణాస్తంతో ఆదరించమని, వారి అడుగు మట్టుకు నీ నీతిని బట్టి కనికరించి మీ నామం మహిమ పొందమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless.